Hello everyone, welcome to Dream Diaries. This is Sushmita. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అని అంటే, ఫస్ట్ టైం స్టూడెంట్ వీసా మీద యూఎస్ వస్తున్నప్పుడు ఏం తీసుకొని రావాలి, ఫుడ్ ఐటమ్స్ తీసుకొని రావచ్చా రాకూడదా, అండ్ యూఎస్లో ఈ పర్టికులర్ ఐటమ్స్ దొరుకుతాయా, అండ్ ఆల్సో ఎన్ని బట్టలు తీసుకొని రావాలి, అండ్ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి, అండ్ ఆల్సో ఎప్పుడు ప్యాకింగ్ చేయాలి, ఏం ప్యాకింగ్ చేయాలి అని మీకు చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, ప్రతి టాపిక్ నేను కవర్ చేస్తాను ఏమేం ప్యాక్ చేసుకోవాలన్నది. ఫస్ట్ ఏంటంటే బ్యాగేజ్. స్టూడెంట్ ఎవరైతే ఇంటర్నేషనల్ ఫ్లైట్ వెళ్తున్నారో వాళ్ళకి twenty three kgs check in bags two ఇస్తారు and one carry on bag ఇస్తారు of seven kgs. Apart from that you can also carry your laptop bag. ఆ ల్యాప్టాప్ బ్యాగ్లో మీ ఛార్జెస్, ల్యాప్టాప్ ఛార్జెస్ కానీ ఫోన్ ఛార్జెస్ కానీ ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. ఈ బ్యాగేజ్ సంగతి ఒకసారి ఎయిర్లైన్స్తో కూడా మాట్లాడండి, ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ పాలసీ కానీ రూల్స్ కానీ మారి ఎలా అవుతుందని అంటే ఒకటే చెక్ ఇన్ బ్యాగ్ ఇస్తాను అని అంటారు. అప్పుడు ఏంటంటే మీరు ఎక్స్ట్రా మనీ ఒక sixteen thousand twelve thousand around twelve to sixteen between ఉంటుంది ఎక్స్ట్రా చెక్ ఇన్ బ్యాగ్ కొనుక్కోవాలి అని అంటే, అది పర్చేస్ చేసుకొని మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. సో అది ప్రయర్గా మీరు కనుక్కున్నారంటే కొంచెం తక్కువ అవుతుంది అనమాట చెక్ ఇన్ బ్యాగ్కి. అండ్ మీకు ఆల్సో ఒక డౌట్ ఉంటుంది, చెక్ ఇన్ బ్యాగ్ కంపల్సరీగా కొనుక్కోవాలా అని. ఎస్ ఫర్ షూర్, ఎందుకంటే మీరు ఫస్ట్ టైం యూఎస్ వస్తున్నారు, సో చాలా ఐటమ్స్ మీకు ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా వస్తువులు ఒక సిక్స్ మంత్స్ వరకు మీకు అవసరం అయ్యేవి కొనుక్కొని తీసుకొని వస్తే బెటర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అంతగా అలవాటు ఉండదు, ఏ స్టోర్లో ఏం దొరుకుతుంది, ఎక్కడ ఏముంటుంది అన్నది మీకు ఐడియా ఉండదు. కాబట్టి ముందే కొన్ని వస్తువులన్నా తెచ్చుకుంటే బెటర్. అందుకని చెప్పి కంపల్సరీగా నేను ఒక చెక్ ఇన్ బ్యాగ్ అయితే పర్చేస్ చేసుకోమంటాను, వాళ్ళు ఇచ్చే చెక్ ఇన్ బ్యాగ్ కాకుండా. అండ్ ఆల్సో నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ అన్నవి మనకి చాలా ఇంపార్టెంట్ కదండి. డాక్యుమెంట్స్లో మెయిన్ పాస్పోర్ట్ కానీ all originals, tenth, inter, BTech or degree ఏవైతే మీ దగ్గర ఒరిజినల్స్ ఉన్నాయో ప్రతి ఒక్క ఒరిజినల్స్ కూడా తీసుకొని రండి. ఎందుకంటే జస్ట్ ఇన్ కేస్ మీకు ఫ్యూచర్లో ఇక్కడ ఉంటాం కాబట్టి ఏమైనా డాక్యుమెంట్ అవసరం అవసరం అంటే ఇండియా నుండి కొరియర్ చేసుకో చేయించుకోవడం కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండ్ ఆల్సో చాలా డిలే పడుతుంది, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కూడా అయిపోతుంది. మీకు ఎమర్జెన్సీలో అవసరం ఉంది అని అనుకుంటే చాలా కష్టం అవుతుంది అండ్ ఇబ్బంది అవుతుంది. కాబట్టి డాక్యుమెంట్స్ అన్నవి ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చేసేయండి ఒరిజినల్స్. ఒక మంచి ఫైల్ కొనుక్కొని ఆ ఒరిజినల్స్ అన్నీ ఆ ఫైల్లో ప్లేస్ చేసుకుంటే బెస్ట్. అండ్ ప్రతి ఒరిజినల్స్ మీరు ఏమైతే తీసుకొని వస్తున్నారో జెరాక్స్ కాపీస్ త్రీ సెట్స్ తీసుకోండి, ఎందుకంటే జెరాక్స్ కాపీస్ ఎప్పుడన్నా ఉపయోగపడతాయి. ప్రతిసారి మీరు ఒరిజినల్స్ తీసి చూపించలేరు కదా దేనికన్నా, అందుకని జెరాక్స్ చూపిస్తే బెస్ట్. కాబట్టి జెరాక్స్ సెట్స్ ఉంటే ఎప్పుడన్నా it would be be better for you itself. So అందుకే నేను సజెస్ట్ చేస్తాను. నేనైతే అలానే తీసుకొని వచ్చాను. ఏంటంటే త్రీ సెట్స్ కూడా ఒకటి చెక్ ఇన్ బ్యాగ్లో అండ్ ఒకటి క్యారీ ఆన్ బ్యాగ్లో, ఒకటి ల్యాప్టాప్ బ్యాగ్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టుకుంటే ఒకటి బై మిస్టేక్ మీరు లూజ్ అయినా ఇంకోటి మీ మీకు ఉంటుంది. అందుకని చెప్పి వేరే వేరేగా పెట్టమని చెప్తున్నాను. అండ్ ఆల్సో మీరు ఒక స్టాప్ దిగుతారు కదా ఫ్లైట్లోని, వన్ స్టాప్ పెట్టుకున్న వాళ్ళు అక్కడ దిగినప్పుడు కూడా ఇన్ కేస్ అంటే మిస్ అవుతుంది అని మనం అనుకోవద్దు, బట్ జస్ట్ ఇన్ కేస్ ఎక్కడైనా మిస్ప్లేస్ అయినా ఏదన్నా సరే మీకు మిగతా డాక్యుమెంట్స్ అన్నా ఉంటాయి. చెక్ ఇన్ బ్యాగ్ ఎలాగో వెళ్ళిపోతుంది కాబట్టి క్యారీ ఆన్ బ్యాగ్లో ఒక సెట్ ఉంటే ఇమిగ్రేషన్లో మీరు ఆ క్యారీ ఆన్ బ్యాగ్తో అక్కడ అవుతుంది కాబట్టి మీకు ఇమిగ్రేషన్ వాడు ఏ డాక్యుమెంట్ అడిగినా సరే మీరు వెంటనే చూపించేలా ఉంటుంది. అండ్ మీ ఆల్ ఒరిజినల్ ఫైల్స్ కూడా హ్యాండీగా మీ క్యారీ ఆన్ బ్యాగ్లో మాత్రమే పెట్టుకోండి, చెక్ ఇన్ బ్యాగ్లో మాత్రం వేయొద్దు. అది నా సజెషన్. అండ్ ఆల్సో ఈ బ్యా ఈ డాక్యుమెంట్స్తో పాటు మీరు ఇంకోటి డ్రైవింగ్ లైసెన్స్, మీకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అన్నది ఉంటే మస్ట్ అండ్ షుడ్గా డ్రైవింగ్ లైసెన్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే చాలా స్టేట్స్ యూఎస్లో three months validity, six months validity, one year validity కూడా ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడన్నా మీకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి తీసుకొని రండి ఉంటే. అండ్ అది కాకుండా ఫోటో కాపీస్, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీస్ ఒక సిక్స్ తీసుకొని రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓరియంటేషన్ రోజు మీకు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీ ఒకటి అడగొచ్చు. అప్పుడు మీరు ఏంటంటే అప్పుడు మీ చేతిలో ఉండదు. అండ్ ఇక్కడ వాల్ గ్రీన్స్ కానీ సివిఎస్ సివిఎస్ కానీ వెళ్ళి ఫొటోస్ తీసుకోవాలి. సో అలా మీకు అంత ఐడియా ఉండదు కదా అప్పుడు తీసుకోవాలని చెప్పి. హ్యాండీగా మీ దగ్గర ఉంటే దేనికన్నా మీరు వెంట వెంటనే ఇచ్చి తీసుకోవచ్చు ఫొటోస్. అందుకని చెప్పి నేను ఫోటో కాపీస్ తీసుకొని రమ్మని చెప్తున్నా. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెడికల్ డాక్యుమెంటేషన్. మీకు ఏవైనా ఇంజెక్షన్స్ తీసుకోమని చెప్తారు కదా కాలేజ్ వాళ్ళు, ఎందుకంటే ఆ మెడికల్ డాక్యుమెంట్ అనేది వాళ్ళకి ప్రూఫ్. ఎందుకంటే మీరు వేరే స్టేట్ నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఏం ప్రాబ్లమ్స్ లేవు అవి అని చెప్పి ప్రూఫ్గా వాళ్ళు అడుగుతారు కదా, టీడాప్ ఇంజెక్షన్స్ తీసుకున్నారా, కోవిడ్ ఇంజెక్షన్స్ తీసుకున్నారా అని చెప్పి. సో ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా జెరాక్స్ కాపీస్ కూడా ఉంచుకోండి, ఆ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని రండి. ఆ డాక్యుమెంట్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బుక్స్. బుక్స్ చాలామంది ఏంటంటే ఇండియాలో కొన్నట్టు చాలా బుక్స్ అయితే ఫైవ్ సిక్స్ బుక్స్ ఏం తీసుకొని రావద్దు. Maximum two or three books, white page note, long note books ఉంటాయి కదా వైట్ పేజెస్వి, అవి తీసుకొని రండి. అది కూడా అవసరం అవుతాయి, ఎందుకంటే ఏమైనా రాసుకోవాలన్నా ఏదన్నా చాలామంది వద్దు అని చెప్తారు. నేనైతే దేనికన్నా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి టూ త్రీ బుక్స్ అయితే తీసుకొని రండి. ఇక్కడ కూడా మనకు దొరుకుతుంది, డాలర్ ట్రీలో వన్ డాలర్కి దొరుకుతుంది. బట్ వచ్చిన వెంటనే మీరు ఇవన్నీ మీకు ఎలా అంటే ఇక్కడ దొరుకుతాయా ఇవి, ఇవన్నీ ఇక్కడ కొనుక్కోవడమే బెస్ట్. ఎందుకంటే వన్ డాలర్కి మీకు బుక్ దొరుకుతుంది కాబట్టి వన్ డాలర్ is fine ఇక్కడ. బట్ ఇండియా నుండి ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి తీసుకొని వస్తే బెస్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఫోన్స్. ఫోన్ ఏంటంటే చాలామంది ఆహ్, పాత ఫోన్స్ ఉన్నాయి. ఆహ్, ఇవి అక్కడ యూఎస్‌లో పనిచేస్తాయా లేదా అని డౌట్స్ ఉంటాయి మీకు. బేసిక్‌గా ఏంటంటే మీది ఫోర్ జీ, ఫైవ్ జీ అయితే పక్కాగా పనిచేస్తది. And most of the Indian phones work in U S. Me me SIM ఆహ్, లో ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ ఉంటాయి కదా! మీ సిమ్ కార్డ్‌కి. సో, అవి వేసుకొని యూఎస్ వచ్చేటప్పుడు రండి. ఎందుకంటే చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందండి. యూఎస్‌లో మీకు ఇన్ కేస్ ఎయిర్‌పోర్ట్‌లో వైఫై గానీ ఏం కనెక్ట్ అవ్వకపోతే మీకు ఈ ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ అన్నవి చాలా ఉపయోగపడతది. సో, ఫస్ట్ టైమ్ వస్తున్నట్టయితే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ఒకటి వేసుకొని రండి. కొత్త ఫోన్స్ ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఇండియాలో కొనుక్కొని వస్తాను అనంటే it's not a good idea. డెఫినిట్‌గా మీరు యూఎస్ వచ్చిన తర్వాతనే కొనుక్కోండి. ఎందుకంటే ఇండియాలో కంటే యూఎస్‌లో ఫోన్స్ కొంచెం చీపర్ రేట్. కాబట్టి ఇక్కడే కొనుక్కోండి. And next laptops. Laptops కూడా మీరేంటంటే యూఎస్ వచ్చిన తర్వాతే కొనుక్కోండి. మీకు కొనుక్కునే ఐడియా ఉంటే. లేదనంటే మీ ఆహ్, ఇండియాలో ఉన్న ఏదైతే ల్యాప్ ల్యాప్‌టాప్ ఉందో అది తీసుకొని వచ్చేసేయండి. అండ్ ఆ ల్యాప్‌టాప్‌కి గానీ, ఫోన్స్‌కి గానీ చార్జర్స్. ఇక్కడ అడాప్టర్స్ వేరేగా ఉంటాయి. ఇండియన్ అడా అడాప్టర్స్ అయితే ఇక్కడ పని చేయవు కదండీ. ఎందుకంటే పిన్స్ వేరేగా ఉంటాయి. ఇండియా ఇండియన్ పిన్స్ వేరు, ఇక్కడ పిన్స్ వేరు. సో, మీరు యూనివర్సల్ అడాప్టర్ తీసుకొని రండి. అదైతే ప్రతి దానికి పనిచేస్తుంది. అది ఒక రెండు తీసుకొని రండి. మీకు అమెజాన్‌లో దొరుకుతాయి. నేను మీకు ఇక్కడ ఫోటో కూడా పెడతాను. అండ్ డిస్క్రిప్షన్‌లో if possible link కూడా పెడతాను నాకు కనిపిస్తే అడాప్టర్స్‌ది. ఆ యూనివర్సల్ అడాప్టర్స్ అయితే మస్ట్‌గా తీసుకొని రండి. లేకపోతే మీరు ఇక్కడ చార్జ్ చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆహ్, నెక్స్ట్ వచ్చి శానిటైజర్. జస్ట్ సేఫ్ సైడ్ ఒక శానిటైజర్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే మీరు ఆహ్, ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి ఒక శానిటైజర్ ఎప్పుడు బ్యాగ్‌లో ఒక చిన్నది ఉంటే మంచిదే కదా! ఆ శానిటైజర్ ఒకటి తీసుకొని రండి. అండ్ ఇక్కడికొచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ మీకు బ్రషెస్ సిక్స్ ఆహ్, సెట్ ఉంటాయి కదా! బ్రష్ కోల్గేట్ కానీ, సెన్సోడైన్ కానీ. సో, అలా ఆరు సెట్‌వి తీసుకోండి. అండ్ ఆల్సో అది కాకుండా నెక్స్ట్ పేస్ట్. ఒక రెండు పేస్ట్ తీసుకొని రండి. అది చాలు. ఇక్కడే మనకి పేస్టులు దొరుకుతాయి ఇండియన్ గ్రోసరీ స్టోర్స్‌లో కాబట్టి. Next tongue cleaner. Tongue cleaner కూడా నేను సెట్స్‌లోనే తీసుకొని రమ్మంటాను. ఒక ఆరు టంగ్ క్లీనర్స్ తీసుకొని రండి. అది సరిపోతుంది ఈజీగా టంగ్ క్లీనర్స్ అయితే. ఆహ్, నెక్స్ట్ వచ్చి బెడ్ షీట్స్. బెడ్‌షీట్ అయితే కంపల్సరీగా థిక్ బెడ్‌షీట్ ఏదైతే ఉందో అండ్ బిగ్ బెడ్‌షీట్. ఎందుకంటే రాగానే మీకు ఖచ్చితంగా అవసరం అవుతుంది. వచ్చిన డే కూడా దిగిన వెంటనే కప్పుకోవడం గానీ అండ్ ఆల్సో బిగ్గర్ బెడ్‌షీట్స్ ఎందుకు తీసుకొని రమ్మంటున్నాను అనంటే మీరు పడుకోవచ్చు పెద్దదైతే అండ్ కప్పుకోవచ్చు కూడా. అండ్ పిల్లోస్ చాలామంది తీసుకొని వస్తారు కదా! పిల్లోస్ అయితే not at all suggestable అండి. ఇక్కడే కొనుక్కోండి పిల్లో, లగేజ్ వేస్ట్. అదే చాలా వరకు ఫిల్ అయిపోతుంది కాబట్టి లగేజ్లో పిల్లోస్ అయితే కొనుక్కొని రావద్దు. నెక్స్ట్ వచ్చి సోప్. సోప్ అన్నది ఒక సెట్ ఉంటుంది కదా, సెట్ ఆఫ్ త్రీ అలాంటివి టూ తీసుకొని రండి సోప్. మనకి మ్యాక్సిమం సోప్ ఇక్కడ దొరు దొరుకుతుంది ఇండియన్ గ్రాసరీ స్టోర్స్లో. బట్ ఇండియా నుండి ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి సోప్స్ తీసుకొని రండి. సెట్ ఆఫ్ టూ చాలు ఈజీగా, త్రీ త్రీ ఉన్నవి. అండ్ చాలామంది ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బాడీ వాష్కి అలవాటు పడతారు. అండ్ డిపెండ్స్ ఆన్ కంఫర్ట్ కూడా. చాలామందికి ప్రిఫరెన్సెస్ ఉండొచ్చు సోపే వాడాలని చెప్పి. అలాంటి వాళ్ళకి కోసం నేను చెప్తున్నాను అనమాట, సెట్ ఆఫ్ త్రీ రెండు తీసుకొని రమ్మని. సో నెక్స్ట్ వచ్చి body wash. Body wash India నుండి తీసుకొస్తున్నారు అని అంటే నేనైతే వద్దనే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మనకి తక్కువ ప్రైస్ ఒక ఫోర్ ఫైవ్ డాలర్స్లో మంచి బాడీ వాష్ ఇక్కడే దొరుకుతుంది మనకి. కాబట్టి ఇండియా నుండి తీసుకొని రానక్కర్లేదు బాడీ వాష్ అయితే. And next shampoo and conditioner. ఎవరైతే పెద్ద పెద్ద బాటిల్స్ కానీ అలా తీసుకొని రావాలనుకుంటున్నారో అంత తీసుకొని రావద్దు. ఎందుకంటే షాంపూ ఆర్ కండిషనర్ ప్యాకెట్స్లో తీసుకోవడమే బెటర్ అండి. నెక్స్ట్ సన్ స్క్రీన్ కానీ క్రీమ్స్ కానీ ఏమైనా తీసుకొని రావాలి అనుకుంటే తీసుకొని రావచ్చు. But sun screen doctor prescribed ఉంటుంది కదా, దానికి కంపల్సరీగా ప్రిస్క్రిప్షన్ అయితే ఉండాలి. లేకపోతే మళ్ళీ ఫ్యూచర్లో మీరు వచ్చేటప్పుడు ట్రావెల్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. కస్టమ్స్ చెక్ అప్పుడు ఆ సన్ స్క్రీన్ చూసారంటే ఈ ఏంటిది అని తీసి పడేసే పాసిబిలిటీ ఉంటుంది. ప్రిస్క్రిప్షన్లో ఉంటే ఓకే ఈ నేమ్ సన్ స్క్రీన్ ఉంది కదా అని చెప్పి వాళ్ళు అలౌ చేసేస్తారు. నెక్స్ట్ ఎవరైనా మాయిశ్చరైజర్స్ తీసుకొని రావాలనుకుంటే వన్ తీసుకొని రండి మాయిశ్చరైజర్, మోర్ దెన్ ఇనఫ్. అది కూడా చిన్నది, పెద్ద పెద్దది తీసుకొని రావడం వేస్ట్. ఎందుకంటే ఇక్కడ మాయిశ్చరైజర్స్ చాలా వెరైటీస్ డిఫరెంట్ టైప్స్ దొరుకుతాయి అండ్ చాలా బాగుంటాయి కూడా. సో తక్కువ ప్రైస్లోనే మీకు బ్రాండెడ్ మాయిశ్చరైజర్స్ కానీ అన్నీ దొరుకుతాయి. సో అవి ఇక్కడే కొనుక్కుంటే బెస్ట్ అండి మాయిశ్చరైజర్స్. నెక్స్ట్ టైడ్, సర్ఫ్, ఏరియల్ కానీ ఇలాంటివి తీసుకొని వస్తారు కదా, అవి అస్సలు తీసుకొని రావద్దు. ఎందుకంటే మనం ఇక్కడ అవి వాడము. ఇక్కడ వాషింగ్ మెషిన్లో లిక్విడ్ డిటర్జెంట్సే వాడతాం. సో టైడ్ లిక్విడే వా వేస్తామన్నమాట. అవి ఇక్కడే మనకి దొరుకుతాయి మ్యాక్సిమం. సో రాస్లో కానీ వాల్మార్ట్, డాలర్ ట్రీ ఇలాంటి ప్లేసెస్లో మనకి దొరుకుతాయి. కాబట్టి అవి ఇండియా నుండి అయితే క్యారీ చేయొద్దు. ఎస్పెషలీ సోప్స్ తీసుకొని వస్తారు కదా, సర్ఫ్స్ సర్ఫ్ అదీను, అవి అస్సలు తీసుకొని రాకండి, ఇక్కడ అస్సలు యూజ్ ఉండదు. నెక్స్ట్ బట్టలు ఏం తీసుకొని రావాలి అంటే ఫస్ట్ థింగ్ ఇన్నర్స్. ఇన్నర్స్ అయితే మీరు టెన్ టు ఫిఫ్టీన్ పేర్స్ మస్ట్గా తీసుకొని రండి. ఎందుకంటే యూఎస్లో మనకి అంత కంఫర్ట్ ఉండదు ఇన్నర్స్ అన్నవి వేసుకునేవి. అందుకని ఇండియాలో అయితే మనకి ప్యూర్ కాటన్ దొరుకుతాయి కాబట్టి ఇన్నర్స్ ఇన్నర్స్ కంపల్సరీగా టెన్ టు ఫిఫ్టీన్ పేర్స్ తీసుకొని రండి. It's your choice. Inners అన్నవి మీరు ఎన్ని తీసుకొచ్చినా సరే మీకే మంచిది. And apart from that traditional wear. Traditional wear అన్నవి ఇక్కడ మరీ ఎక్కువగా వాడము, అంటే అండ్ అన్లెస్ అది ఫెస్టివలో ఏదైనా అకేషన్ ఉంటే కానీ.
సో ట్రెడిషనల్ అన్నవి ఫైవ్ టు సిక్స్ పేర్స్ తీసుకొని రండి. గర్ల్స్ అయితే చుడీదార్స్ కానీ లెహెంగాస్ కానీ అలాంటివి ఉంటాయి కదా. బాయ్స్ ఒకవేళ కుర్తాస్ కానీ అలాంటివి ఏమైనా తీసుకొని రావాలి అనుకుంటే ఒక త్రీ పేర్స్ తీసుకోనండి బాయ్స్ అయితే. అండ్ క్యాష్ క్యాజువల్ ట్రెడిషనల్ ఉంటుంది కదా గర్ల్స్కి, కుర్తీస్ అలాంటివి అలాంటివి మీ కంఫర్ట్ బట్టి, మీరు అవి ఎక్కువ వాడతారు అని మీకు అనిపిస్తే మీ కంఫర్ట్, అవి ఒక ఫైవ్ సిక్స్ కుర్తీస్ తీసుకొని రండి. ఎక్కువ వద్దు, ఎందుకంటే అంతగా ఇక్కడికి వచ్చిన తర్వాత వాడకపోవచ్చు. సో అందుకే ఫైవ్ సిక్స్ వరకు చాలు. అండ్ జీన్స్ ఏవైతే ఉంటాయో జీన్స్ ఫైవ్ సిక్స్ జీన్స్ పెట్టుకోండి, girls or boys, black, white and stone wash colour jean కానీ అలా మీకు ఉంటాయి కదా ప్రిఫరెన్సెస్ అలాంటివి. అండ్ ఫార్మల్ వేర్ ఉంటుంది కదా, బాయ్స్ అయితే ఒక టూ త్రీ పెట్టుకోండి. త్రీ కూడా అక్కర్లేదు, టూ చాలు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రాండెడ్ డ్రెస్సెస్ అవి అన్నీ కొనుక్కుంటాం కాబట్టి, ఇన్ ఫ్యూచర్ ఇక్కడే ఉంటాం కాబట్టి అన్నీ తీసుకొని రావడం క్లోతింగ్ అయితే వేస్ట్ అంటాను నేనైతే. సో టూ చాలు. గర్ల్స్ అయితే జస్ట్ క్యాజువల్ ఫార్మల్లా ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని రండి. బట్ అంత అవసరం పడదు. టాప్స్, టీ షర్ట్స్ ఇలాంటివి తీసుకొస్తేనే best casual wear. And also coming to this sanitary pads, అవైతే మీరు పెద్ద ఉంటాయి కదా ఎక్కువ ప్యాడ్స్ వచ్చేవి, అలాంటివి త్రీ ఓ ఫోర్ ప్యాకెట్స్ తీసుకొని రండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుండి ఒక శాని ఇండియన్ శానిటరీ ప్యాడ్స్కి అలవాటు పడతాం కదా, కాటన్ కానీ లేదంటే నార్మల్ ప్యాడ్స్కి ఒక బ్రాండ్కి అలవాటు పడిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకి అది అంత కంఫర్టబుల్గా కూడా ఉండదు. సో నేను అందుకే శానిటరీ ప్యాడ్స్ అనేవి ఎంత ఎక్కువ తెచ్చుకుంటే అంత మంచిది, అందుకే అక్కడ నుంచే తీసుకొని రండి. అండ్ నార్మల్ టాప్స్ బయటకి వెళ్ళేవి వేసుకుంటారు కదా, అలాంటి టాప్స్ అయితే ఒక టెన్ పేర్స్ తీసుకొని రండి. ఇంకా గర్ల్స్ అయితే జ్యువెలరీ కానీ అలా ఉంటాయి కదా, అవి ఇంకా మీ ఇష్టం, ఇయర్ రింగ్స్ కానీ హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అలాంటివి మీ చాయిస్, మీ ఓన్ ప్రిఫరెన్స్, మీరు డ్రెస్కి మ్యాచింగ్ ఎలా పెట్టుకుంటారు అన్నవి తీసుకొని రండి. అండ్ బాయ్స్కి స్వెట్ షర్ట్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి స్వెట్ షర్ట్స్ ఉంటే ఒక ఫోర్ పేర్స్ ఫైవ్ పేర్స్ తీసుకొని రండి. అండ్ హుడీస్ ఉంటే వన్ ఆర్ టూ హుడీస్ తీసుకొని రండి. And coming to jackets, jackets అలాంటివి ఉంటే ఒకటి తీసుకొని రండి సరిపోద్ది. ఎందుకంటే యూఎస్లో మంచి జాకెట్స్ ఉంటాయి చాలా మంచి ప్రైస్కి. అండ్ ఈ క్లైమేట్కి మనకి ఆ జాకెట్ చాలా బాగుంటుంది ఇక్కడ కొనుక్కుంటేనే. అండ్ బూట్స్ అలాంటివి తీసుకొని రావాలి అనుకుంటే బూట్స్ అన్నవి యూఎస్లోనే కొనుక్కోండి, ఇండియా నుండి బరువు వేస్ట్, సో తీసుకొని రావద్దు. అండ్ థర్మల్స్ ఉంటే ఒక టూ పేర్స్ ఆఫ్ థర్మల్స్ తీసుకొని రండి. అండ్ స్వెటర్స్ ఉంటే ఒక స్వెటర్ సరిపోతుంది, ఎక్కువ స్వెటర్స్ కాకుండా, ఎందుకంటే మీరు ఎలాగో స్వెట్ షర్ట్ హుడీస్ తీసుకొస్తారు కాబట్టి ఒక స్వెట్ ఒక స్వెటర్ సరిపోతుంది, more than enough. And running shoes కూడా ఒక పేర్ తీసుకొని రండి. And apart from that, slipper ఏమైనా ఉంటే ఒక పేర్ ఆఫ్ స్లిప్పర్స్ తీసుకొని రండి. నెక్స్ట్ వచ్చి హ్యాండ్ గ్లోవ్స్. హ్యాండ్ గ్లోవ్స్ ఒక టూ పేర్స్ పెట్టుకోండి. అండ్ సాక్స్ వచ్చి ఆహ్, మనకి సెట్స్ సెట్స్ దొరుకుతాయి కదా సాక్స్, ఎన్ని తెచ్చుకున్నా మంచిదేనండి. ఇంకా మేకప్కి వచ్చేసరికి హెయిర్ స్ట్రైట్నర్స్ కానీ, బ్లో డ్రైస్ అలా ఉంటాయి కదా, కొత్తది కొనుక్కుంటారు అని అంటే ఆహ్, అంత వేస్ట్ అంటాను. మీ దగ్గర ఉన్నట్టయితే అవి తీసుకొని రండి. బట్ కొత్తవి పర్చేస్ చేసి ఇక్కడ తీసుకొచ్చే కంటే ఇక్కడ కావాలంటే కొనుక్కోవచ్చు. కమింగ్ టు హ్యాండ్ బ్యాగ్స్ కానీ వాలెట్ కానీ, ఇక్కడ వాలెట్ కంపల్సరీగా ఒక్కటన్నా అవసరం అవుతుందండి. సో ఒక వాలెట్ అయితే తీసుకొని రండి. నెక్స్ట్ వచ్చి కాటన్ టవల్స్. టవల్స్ కొంతమంది టర్కీ టవల్స్ కూడా వాడతారు. బట్ కాటన్ టవల్స్ కూడా ఒక టూ టు త్రీ తెచ్చుకుంటే మంచిదే. అండ్ టర్కీ టవల్ అంటే ఇక్కడే మంచివి దొరుకుతాయి టర్కీ టవల్. అండ్ థిక్గా most of the place Turkey టవల్కే అయిపోద్ది కాబట్టి నేనైతే కాటన్ టవల్స్ తెచ్చుకోమని చెప్తాను. అండ్ అది కాకుండా నెక్స్ట్ ఏంటనంటే హ్యాండ్ కర్చీఫ్స్. హ్యాండ్ కర్చీఫ్ మనం పెద్దగా ఇక్కడ వాడం, ఎందుకంటే ఇక్కడ బౌంటీస్ అంటే మనకి రోల్స్ ఉంటాయన్నమాట, టిష్యూ రోల్స్, అవే ఎక్కువ వాడతాం కాబట్టి హ్యాండ్ కర్చీఫ్స్ అంతా వాడం. బట్ అవి ఎలాగో తేలిగ్గా ఉంటాయి కాబట్టి సెట్ ఉంటాయి కదా, pair of four or six అని చెప్పి, అదొకటి కావాలంటే ఒకటి పెట్టేసుకోండి. ఆ ప్యాకెట్ జస్ట్ అలా ఒక చెక్ ఇన్ బ్యాగ్లో వేసేసుకుంటే మంచిదే, మీరు వాడతారు అనుకుంటే. బట్ మ్యాక్సిమం అయితే వాడరండి. నెక్స్ట్ మేకప్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఫౌండేషన్, కన్సీలర్, కాజల్, లిప్స్టిక్స్ అని చెప్పి, ఇవన్నీ మీ రిక్వైర్మెంట్ బట్టి తీసుకొని రావచ్చు. అండ్ కాజల్ బాగా వాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను ఫోర్ టు ఫైవ్ ప్యాకెట్స్ ముందే తీసుకొని రమ్మంటాను, ఎందుకంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్కి మీకు పనికొస్తుంది ఒకవేళ తీసుకొస్తే. And lipsticks five or six మీ దగ్గర ఉంటే తీసుకోనండి, ఎన్ని ఉంటే అన్ని తీసుకోనండి, but maximum five or six వరకు పెట్టుకోండి. అండ్ ఫౌండేషన్ అది ఉంటే చిన్న చిన్న ఏదైనా చిన్న చిన్న బాటిల్సే కాబట్టి అవి కొంచెం కొంచెం తీసుకోనండి. ఒకవేళ క్రీమ్స్ అవి ఏమైనా తీసుకొని రావాలి అనుకుంటే పెద్దవి కాకుండా ఏవన్నా చిన్న చిన్నవే తీసుకొని రండి. నెక్స్ట్ వచ్చి hair oil. Hair oil one or two తీసుకొని రండి, చిన్నవి, అది కూడా మరీ పెద్దవి కాకుండా ఉండాలి. ఎందుకంటే పెద్దవి అయితే ఎయిర్లైన్స్కి కొన్ని ఏంటంటే లిమిటేషన్స్ ఉంటాయి, అంతకన్నా మించి ఉంటే కస్టమ్స్లో పడేస్తారు. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ ఐటమ్స్. గోల్డ్ ఐటమ్స్ అయితే నేను పర్సనల్గా స్టూడెంట్గా వస్తున్నప్పుడు అయితే తీసుకొని రావద్దు అంటాను. పెద్ద పెద్ద వస్తువులు లైక్ ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ ఇలాంటివి తీసుకొని రావద్దండి. ఎందుకంటే స్టూడెంట్ కదా మనం, స్టార్టింగ్లో క్యాబ్స్లో వెళ్తాము అండ్ ట్రావెల్ చేస్తాం కదా, ట్రైన్స్లో కానీ బార్ట్స్లో కానీ. So gold is not safe to bring to U S as a student. And కావాలంటే మీరు ఫింగర్ రింగ్స్ అవి ఉంటాయి కదా, చిన్న చిన్న వస్తువులు, సో అప్పర్ టాప్స్ కానీ ఫింగర్ రింగ్స్ కానీ పెట్టుకోవాలంటే పెట్టుకోండి.
ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే బట్టలకి మీరు కొత్త కొత్త బట్టలు తీసుకొనుకొని వస్తారు కదా, వాటికి ట్యాగ్స్ ఉంటే మాత్రం ప్రతి ట్యాగ్స్ తీసేయండి. అది మంచిది ట్యాగ్స్ తీసేయడం, కొత్త ఐటమ్స్ కాదు అన్నట్టు ఉంటుంది. ట్యాగ్స్ ఉంటే మళ్ళీ దానికి ఏమో ట్యాక్సెస్ అని, ఇది కొత్త వస్తువు అని చెప్పి అడగొచ్చు. But maximum no. But just in case మనం సేఫర్ సైడ్ ఉండటానికి ట్యాగ్స్ అన్నీ తీసేస్తే బెస్ట్ కదండి. నెక్స్ట్ వచ్చేది కిచెన్ ఐటమ్స్ అండి. కిచెన్ వేర్ ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని రండి అండ్ ఒక గ్లాస్ అండ్ అది కాకుండా ఒక వాటర్ బాటిల్, అంతే, మోర్ దెన్ ఇనఫ్ ఈ త్రీ థింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చి ప్యాన్. ఇప్పుడు కర్రీస్ చేసుకునే ప్యాన్స్ ఉంటాయి కదా, అలాంటిది ఒక ప్యాన్ తీసుకొని రండి. అది కాకుండా pressure cooker, three litre pressure cooker అలా ఉంటుంది కదా, అది తీసుకొని రండి. ఎందుకంటే ఇక్కడ ప్రెషర్ కుక్కర్ చాలా ఎక్స్పెన్సివ్. సో అది ఇండియాలోనే మనకి బెస్ట్ రేటుతో దొరుకుతుంది. అక్కడ నుండి వచ్చేటప్పుడే తీసుకొని రండి. ప్రెషర్ కుక్కర్ రైస్ పెట్టుకోవడానికి కానీ దేనికన్నా యూస్ఫుల్ అవుతుంది. అండ్ పప్పు దంచేది మనకు ఉంటుంది కదా, ఆ పప్పు దంచేది కూడా తీసుకొని రండి ఒకటి. స్పూన్స్ అండి, స్పూన్స్ అయితే తీసుకొని రావద్దు ఎవరు కూడా. ఇక్కడ మనకి తక్కువకి దొరుకుతుంది, రాస్లో కానీ వాల్మార్ట్లో కానీ డాలర్ ట్రీలో కూడా మనకి స్పూన్స్ దొరుకుతాయి, ఫోక్స్ కానీ. సో ఇండియా వచ్చేటప్పుడు తీసుకొని రాకండి. And knives, most important knives కానీ కటింగ్ బోర్డ్స్ కానీ ఏం షార్ప్ ఆబ్జెక్ట్స్ తీసుకొని రావద్దు, అది మనం క్యారీ చేయకూడదు అనమాట. అండ్ బౌల్స్ కూడా ఉంటాయి కదండి, బౌల్స్ కూడా తీసుకొని రావద్దు. మనకి డాలర్ ట్రీలోని మంచి బౌల్స్ దొరుకుతాయి. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్కి వచ్చేసరికి చిల్లీ పౌడర్ తీసుకొని రండి, టర్మరిక్ పౌడర్ అండ్ ధనియా పౌడర్, లవంగ, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, షాజీరా, పువ్వు, బిర్యానా బిర్యానీ ఆకు, ఇవన్నీ ఆల్ స్పైసెస్ తీసుకొని రండి. అండ్ గరం మసాలా తీసుకొని రండి. అండ్ ఏదైతే అవసరం కాజు ఉంటుంది కదా, కాజు కూడా తీసుకొని రండి. జీడిపప్పు టేస్ట్ మన ఇండియన్ టేస్ట్ కానీ ఇండియన్ ఫ్లేవర్స్ కానీ ఆ మసాలాస్ కానీ ఇక్కడ దొరికినా సరే వాటికి రావు. అందుకే ఇవన్నీ ఇండియా నుండే తీసుకొని రండి, నెక్స్ట్ సిక్స్ మంత్స్కి ఉపయోగపడేలాగా. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా తీసుకొని రండి, అది మనం ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చేసుకున్న అస్సలు జింజర్ గార్లిక్ పేస్ట్ ఇక్కడ అంత టేస్ట్ ఉండదు, అందుకే ఇండియా నుండి అది మస్ట్గా తీసుకొని రండి. ఎండు మిరపకాయలు కూడా తీసుకొని రండి, అది ఓ ప్యాకెట్లో మనకు అమ్ముతారు కదా అవి. అండ్ పప్పులో కందిపప్పు తీసుకొని రండి. ఇంకా మిగతా అన్ని పప్పులు క్యారీ చేయొద్దు, వేస్ట్. కందిపప్పు ఒక ప్యాకెట్ తీసుకొని రండి పెద్దది, అది సరిపోతుంది. అండ్ రైస్ కూడా తీసుకొని రావద్దండి, ఇప్పుడు అసలు అలౌ చేయట్లేదంట రైస్ తీసుకొని రావటానికి. ఈవెన్ మీరు తీసుకొచ్చినా సరే అక్కడ ఫైన్ కానీ లేదంటే ఆ రైస్ బ్యాగ్ తీసేసుకుంటారు. సో అది తీసుకొని రావద్దు.
అండ్ ఇంకోటి ఏంటనంటే చాలామంది పొళ్ళు తీసుకొని వస్తారు కదా, ఆ పొడులు కూడా కరివేపాకు పొడి, పుట్నాల పొడి అలా తీసుకుంటారు కదా. మీకు నచ్చిన పొళ్ళు మీ ఫేవరెట్ అయినవి తీసుకొని రండి, టిఫిన్స్కి కానీ అది పనికొస్తుంది. And also pickles, whatever pickles you want you can bring. ఇంకా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అది తీసుకొని రండి. బట్ డబుల్ ప్యాకింగ్ చేయించండి. స్వీట్ షాప్లో కానీ మనకి నార్మల్గా ఏదైతే పికల్ షాప్స్లో కానీ మనకి డబల్ ప్యాకింగ్ అంటే చేస్తారు. ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ సెపరేట్గా వేరే చెక్ ఇన్ బ్యాగ్లో వేసుకోండి. క్లోత్స్ వేరేగా పెట్టుకోండి అండ్ ఫుడ్ ఐటమ్స్ అన్నవి వేరే బ్యాగ్లో పెట్టుకోండి. ఎందుకంటే జస్ట్ ఇన్ కేస్ లీక్ అయినా క్లోత్స్ అన్నీ స్మెల్ వచ్చి పాడైపోతాయి కదా, అందుకని చెప్పి నేను వేరే బ్యాగ్స్ చెప్తున్నాను రెండింటికి కూడా. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి మ్యాగీ కూడా ప్యాకెట్ పెద్ద పెద్దది ఉంటుంది కదా, అవి ఒక టూ ప్యాకెట్స్ తీసుకొని రండి, సరిపోతుంది. అది కాకుండా snacks like Little Hearts, Dark Fantasy, అలా చాకోలోటోపై ఇలాంటి స్నాక్స్ ఉంటాయి కదండి మీ క్రేవింగ్స్ ఉండేవి, ఇలాంటివి కూడా స్నాక్స్ కొన్ని కొన్ని పెట్టుకోండి. ఆర్ ఇండియా నుండి ఇంట్లో వాళ్ళు ఏవైనా చేసి పంపిస్తారు కదా, I mean చేసి ఇస్తారు కదా, లైక్ సున్నుండలు అలాంటివి, జంతికలు అలాంటివి మీ క్రేవింగ్స్ ఉంటే అవి కూడా తీసుకొని రండి. లాస్ట్ ఇది మెడిసిన్స్. సో మెడిసిన్స్ అన్నవి లిస్ట్ నేను మొత్తం పెడతాను, ఇవి ఇంపార్టెంట్గా తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అయితే ఇవ్వరు. అండ్ ప్రతిసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ తీసుకోవటానికి కూడా అవ్వదు. ఇక్కడ ఇన్సూరెన్స్ కానీ అన్నీ చాలా ఎక్స్పెన్సివ్. అదండి ఈరోజు వీడియోలో అయితే మ్యాక్సిమం నేను అన్నీ చెప్పాను, కవర్ చేశాను. సో ఇవి మీరు ప్యాకింగ్ జాగ్రత్తగా చేసుకోండి. అండ్ ఎప్పటి నుండి ప్యాకింగ్ స్టార్ట్ చేసుకోవాలి అని అంటే మీరు యూఎస్ వెళ్తున్న ఒక టెన్ డేస్ ముందు నుండి స్లోగా అన్నీ కొనుక్కొని స్టార్ట్ చేయండి. ఫుడ్ ఐటమ్స్ తప్పితే ఫుడ్ ఐటమ్స్ మాత్రం ఒక టూ త్రీ డేస్ ముందు మీరు అన్నీ రెడీ చేసుకుంటే సరిపోతుందండి. So hope you like the video. If you really like the video, please do like, share and subscribe. Thank you so much for watching.